ఈ రోజు అఖిల భారత యాదవ్ మహాసభ ఉమ్మడి వరంగల్ జిల్లా వారి ఆధ్వర్యంలో ఖిలా వరంగల్లో నాలుగు రోజుల క్రితం సుమారు ఐదు వందల గొర్రెలు మరియు షెడ్ అగ్ని ప్రమాదంలో ఆహుతైన వారి కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు గడల రమేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో స్థానిక ముప్పై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ బైరబోయిన దామోదర్ యాదవ్ను ఉమ్మడి వరంగల్ జిల్లా నాయకులు వివరాలను అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబానికి అండగా ఉంటామని అన్నారు. గిరబోయిన రాజన్న మాట్లాడుతూ వివరాలు సేకరించి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. జనగామ జిల్లా అధ్యక్షులు సిద్దిరాజ్ యాదవ్ మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమని, అలాగే గుగ్గిరాల లక్ష్మణరావు కుటుంబ సభ్యులకు ప్రభుత్వం సహాయ సహకారాన్ని అందించాలని, ఇటువంటి అగత్యానికి పాల్పడినటువంటి వారిపై పోలీసు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. వరంగల్ జిల్లా అధ్యక్షులు బొల్లబోయిన కిషోర్ యాదవ్ మాట్లాడుతూ మోగ జీవాలపై ఇలాంటి చర్యలు చేయడం దుండగుల పని అన్నారు. ఈ కార్యక్రమంలో ఖిలా వరంగల్ గైడ్ జిల్లా నాయకులు దేనబోయిన రవి యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి మారబోయిన సమ్మయ్య యాదవ్, జిల్లా వర్తక సంఘం అధ్యక్షులు దొంగల చెన్నమల్లు యాదవ్, గ్రేటర్ వరంగల్ జిల్లా యూత్ అధ్యక్షులు కావాటి రాజు యాదవ్, జిల్లా యువజన నాయకులు గాడిదల రాజు యాదవ్, కుమార్ యాదవ్, వివిధ జిల్లాల యాదవ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత యాదవ మహాసభ ఉమ్మడి జిల్లా నుండి ఖిలా వరంగల్ రావడం జరిగింది. దురదృష్టకరం అంటే ఏంటంటే, గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడికి వచ్చి బతుకు తెరువు కోసం అని ఇక్కడికి వచ్చి ఈ ఖిలా వరంగల్లో అందరి నాలుకలో నాలుకలవుతూ ఇక్కడ అందరి మన్నన పొందుతూ కలిసిమెలిసి జీవనం సాగిస్తున్న గుగ్గిరాల లక్ష్మణరావు వాళ్ళ కుటుంబం ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరితోటి చాలా కలుపుగోలుగా ఉండే వ్యక్తి. ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ అలాగే గొర్రెల ఫామ్ పెట్టుకొని గత ఆరు సంవత్సరాల నుండి ఇక్కడ జీవనం సాగిస్తున్నాడు. మంచి సేవా దృక్పథం గల గుగ్గిరాల లక్ష్మణరావు గారు. కొంతమంది దుండుగులు, గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇంటికి పోయిన చూసి ఇక్కడ నాలుగు వందల గొర్రెలు ఉంటే ఇక్కడ నిప్పంటించి పోయిర్రు. కాబట్టి ప్రభుత్వం వీళ్లకు నోరులేని జీవాలను పెద్ద ఎత్తున ఇక్కడ నష్టపోయింది కాబట్టి దానికి ప్రభుత్వం మానవతా దృక్పథంతో సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తూ, అలాగే అఖిల భారత యాదవ సంఘం నుండి కూడా మేము సంఘీభావం తెలవడానికి వచ్చినాం. మా వృత్తి పశుపోషణ, జంతువు మంచిగా చేసుకునే మా జీవనం కాబట్టి మానవత్వంతో మా యాదవ సంఘాలు అందరం కూడా ఇవాళ ఇంత పెద్ద మొత్తాన్ని కూడా గుర్రఫాం కాలిపోయింది అనగానే మేము వెంటనే ఇక్కడికి వచ్చి వాళ్ళతో వాళ్ళ కుటుంబంతో పరామర్శించి మాట్లాడడం అనేది జరిగింది. ఏదేమైనా కూడా ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మన అందరం కూడా ఇటువంటి ఖండించవలసిన అవసరం కూడా ఉంది. అలా కుటుంబానికి కూడా మనం మద్దతు కూడా నిలవాలని పోలీసులు కూడా ఈ వెంటనే దీన్ని చర్య తీసుకునే విధంగా దీన్ని వెంటనే బట్టబయలు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని మేము ఎప్పటికి కూడా అండగా ఉంటామని విజ్ఞప్తి చేస్తున్నాం.